యెహోవా సేవకులారా, ఆయన చిత్తమంతయు నెరవేర్చు బలశూరులారా అంటాడు. చూడండి, అక్కడ దూత దూతలారా అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనల గ్రంథము చూడండి, నూట మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనం నుంచి కిందికి చదువు. నూట మూడు పంతొమ్మిది. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. ఇరవయో వచనం, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తమన్ చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. యెహోవా దూతలు ఆల్రెడీ దేవుణ్ణి సన్నుతిస్తున్నారు. దావీదు ఆయన ఆయన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం, వాళ్ళు ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నారు. ఎవరి దూతలు? అగ్నిజ్వాలలుగా చేశాడంట, వాయువులుగా చేశాడంట. అగ్నిజ్వాలలేమో దహిస్తాయి, వాయువేమో అంతటా విసురుతుంది. ఈరోజు క్రీస్తు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులందరినీ కూడా దేవుడు వాయువులుగా చేసి పడేశాడు. గాలి వీచని ప్రదేశం లేనట్టే యెహోవా వాక్కుని భూదిగంతాల్లోకి తీసుకెళ్ళడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఇప్పుడు ఆయన దూతలు ఎవరు భూమి మీద అంటే చెప్పండి, అందరూ నోరు తెరిచి చెప్పండి. ఎవరు ఆయన దూతలు? ఎవరు ఆయన సేవకులు? ఎవరు ఆయన వాక్యమును నెరవేర్చే బలశూరులు? ఎవరు? మనమే. ఆ టైటిల్ మనదే. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎంతమంది తమ భుజముల మీద దేవుని వాక్యమును తీసుకొని, సువార్త వాక్కును తీసుకొని బయలు వెళుతున్నారో వారందరూ కూడా దేవుని దూతలు, ఆయన చిత్తము నెరవేర్చే పరిచారకులు, ఆయన వాక్యమును మోసుకెళ్లే బలశూరులు. ఈరోజు నీవు నేను మనం ఆ దూతలుగా ఉండి సమాజంలోనికి పంపబడ్డాం. సమాజంలో ప్రకటిస్తున్నాం ఏమని? ప్రజలారా, జీవము గల దేవుని ఆజ్ఞ, సృష్టికర్త ఆజ్ఞ ఇప్పటిదాకా రాలేదా? ఆ రాలేదు, ఇప్పుడు వచ్చింది. పంపాడు మమ్మల్ని, మేమే సాక్షులము. ప్రభు మాట్లాడుతున్నాడు, ఆయన రాబోతున్నాడు. ప్రచండమైన రౌద్రాగ్ని కుమ్మరించబడబోతుంది. ఆయన తీక్షణమైన ఉగ్రత మన మీదికి రాబోతుంది.
ఇప్పటిదాకా మీరు మీ ఇష్టం వచ్చినట్టు, మీ మనసుకు తోచినట్టు మీ మీ త్రోవలలో నడిచారు. ఇప్పుడు దైవాజ్ఞ ఏమిటంటే మీరందరూ మారు మనసు పొంది జీవము గల దేవుని తెలుసుకుని ఆయన వైపు మళ్ళుకోవాలని దైవాజ్ఞ. ఆయన పేరు కూడా చెప్తున్నాం, నజరేయుడగు యేసుక్రీస్తు. ఆయనే దేవుడనటానికి రుజువులు ఆయన చేసిన త్యాగం, శిలువ యాగం, పునరుద్ధానం అన్నిటినీ గూర్చి సాక్ష్యం ఇచ్చి మనం సమాజానికి ఏమని పిలిపిస్తున్నామో తెలుసా? అన్యజనుల మధ్యలోకి వెళ్ళి యోనా, ఏ నినవే పట్టణస్థులారా, మీ పాపం పరాకాష్ఠకు చేరింది, దేవుని ఉగ్రత నలభై దినముల్లో రాబోతుంది. దైవాజ్ఞ. దేవుడే నన్ను పంపాడు, దేవుడే నన్ను పంపాడు. మీరు ఎంత ఘోరమైన పాపాల్లో బతుకుతున్నారో మీకు తెలుసు. రెండవది మీ సృష్టికర్తకు తెలుసు. నినివే పట్టణస్థులారా, మీ పాపం బహు ఘోరమైంది, దానికి తీక్షణమైన దేవుని ఉగ్రత రౌద్రాగ్ని కుమ్మరించబోతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇంకా ఫార్టీ డేస్, నలభై రోజుల్లో మీ సావు మూడింది. మర్యాదగా మారు మనసు పొంది ఆయన వైపు మళ్ళుకొని పశ్చాత్తాప్తులవుతారా ధన్యులు. లేకపోతే ఆయన రౌద్రాగ్ని కుమ్మరించబడి మీరు మీ పట్టణము నాశనం అవుతుంది. జాగ్రత్త అని మాట.